హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు Aerram Tech Telugu channel. మన ఛానల్ ఒక మూడుసారి వస్తే మాత్రం కింద ఉన్న ఎర్ర బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకుని ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందు వస్తూనే ఉంటాను. మంచి మంచి ఆఫర్స్ కోసం కింద డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ లింక్ ఉంటుందండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఇక్కడ స్కానర్ కూడా వదిలేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ రోజు టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటే వాటర్ ప్యూరిఫైర్ గురించి ఈ రోజు మనం అన్బాక్సింగ్ అండ్ క్విక్ రివ్యూ అన్నమాట. అండ్ సర్వీస్ ఎక్స్పీరియన్స్ కూడా ఇందులో ఉంటుందండి. అండ్ ఇది total zero installation charges, zero maintenance తో రావడం జరుగుతుంది. అదే డ్రింక్ ప్రైమ్ అండి. డ్రింక్ ప్రైమ్ మీరు ఎప్పుడు చాలా మంది వినే ఉండరు. అండ్ ఇది ఓన్లీ మెట్రో సిటీస్ లలో మాత్రమే ఇది అవైలబుల్ గా ఉందండి. దీని గురించి ఈ రోజు మాట్లాడుకుందాం. అండ్ దీనిలో ఇన్స్టాలేషన్ గురించి నేను మాట్లాడతాను, అండ్ సర్వీస్ గురించి నేను మాట్లాడతాను, అండ్ వాటర్ టెస్ట్ కూడా ఇందులో ఉంటుందండి. వీడియో ఎండ్ దాకా చూడడానికి ట్రై చేయండి. అండ్ మీ కింద డిస్క్రిప్షన్ లో లింక్ కూడా ఇస్తానండి. అండ్ దా లింక్ ద్వారా మీరు పర్చేస్ చేస్తే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే డిస్కౌంట్ అయితే రావడం జరుగుతుంది. వీడియో ఎండ్ దాకా చూడడానికి ట్రై చేయండి. Let's go guys, ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ డ్రింక్ ప్రైమ్ గురించి మనం మాట్లాడుకు త్రీ టైప్స్ ఆఫ్ ప్యూరిఫైర్స్ అనేది ఉండడం జరిగింది. ఒకటి వచ్చేసి కాపర్, ఒకటి వచ్చేసి ఆర్ఓ ప్లస్, ఒకటి వచ్చేసి అల్కలైన్. ఈ మూడు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాక్స్ తో రావడం జరుగుతుంది. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది మంత్లీ సబ్స్క్రిప్షన్ బేస్డ్ తో రావడం జరుగుతుందండి. అంటే మీరు అంటే ప్యూరిఫైర్ మీద డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఆన్లైన్ లోకి వెళ్ళి ఒక ప్యూరిఫైర్ కాస్ట్ చూసినట్టయితే fifteen thousand, twenty thousand, eighteen thousand, thirteen thousand ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉండడం జరిగింది. మళ్ళీ అవి తీసుకున్నప్పుడు సిక్స్ మంత్స్ కు త్రీ మంత్స్ కు ఒకసారి ఫిల్టర్స్ అనేది చేంజ్ చేయాలి. ఆ ఫిల్టర్ చేంజ్ అయినప్పుడు అలా eight hundred to thousand rupees వరకు అయితే చార్జ్ అయితే రావడం జరుగుతుంది. అట్లా డబ్బులు ఒకటేసారి పెట్టకుండా మీరు మెట్రో సిటీస్ లలో ఉంటే మాత్రం, అంటే మెయిన్ ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఇట్లాంటి మేజర్ సిటీస్ లో అన్నిట్లలో సర్వీస్ అయితే రావడం జరుగుతుంది. ఇంతకుముందు లివ్ ప్యూర్ ఉంది. అండ్ లివ్ ప్యూర్ కాంపిటేటర్ గా డ్రింక్ ప్రైమ్ అనేది కొత్తగా రావడం జరిగింది. దాని గురించి నేను ఈ రోజు మాట్లాడతానండి. ఫస్ట్ నేనైతే కాఫర్ అనేది తీసుకోవడం జరిగింది. ఇది ఎందుకు తీసుకున్నానంటే నార్మల్ గా ఇది ఉప్పు నీళ్లు అంటే సాల్ట్ వాటర్ ను కూడా ఇది ప్యూరిఫై చేస్తుందని చెప్తున్నారు. రెండు మాత్రం ఓన్లీ మంజూరా వాటర్ మాత్రమే ప్యూరిఫై చేస్తుందని చెప్తారు. బట్ మా దగ్గర వచ్చేది మాత్రం బోర్ వాటర్ కాబట్టి నేను దీన్నే తీసుకోవడం జరిగింది. వాళ్ళకు కస్టమర్ కేర్ కాల్ చేసినప్పుడు నేను ఈ మంత్ టెన్ డేస్ నుంచి యూజ్ చేస్తున్నానండి. టెన్ డేస్ ఎక్స్పీరియన్స్ నేను మాట్లాడతాను. ఫస్ట్ నాకు ఒక బాక్స్ లో పంపించడం జరిగింది. వాళ్ళకే నేను fifteen hundred rupees security deposit చేశాను. త్రీ హండ్రెడ్ రూపీస్ ప్యాక్ అనేది అంటే టోటల్ నేను ఫైవ్ నైన్టీ నైన్ ప్యాక్ తీసుకున్నానండి. ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ రావడం జరుగుతుంది. అందులో five ninety nine plus fifteen hundred rupees two thousand one hundred అయితే మనకు త్రీ హండ్రెడ్ డిస్కౌంట్ రావడం జరిగింది. అంటే నేను ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పే చేశాను. నాకు డెలివరీ బాయ్ అండ్ నేను బుక్ చేసిన నెక్స్ట్ డేనే నాకు డెలివరీ అయిపోయింది. ఒక బాక్స్ లో వచ్చిందండి. ఆ బాక్స్ లో కనుక ఓపెన్ చేసినట్టయితే ప్యూరిఫైర్ ఉంది. అందులో మనకు ఇన్ అండ్ అవుట్ పైప్స్ ఉన్నాయి, యూజర్ మాన్యువల్స్ ఇచ్చారు. అండ్ ఒకటి టీడీఎస్ మీటర్ కూడా ఇచ్చారండి, అంటే వాటర్ చెక్ చేసుకోవడానికి. ఇది ఒక నాకు మంచి విషయం అనిపించింది. ఆ నెక్స్ట్ డే నాకు ఇన్స్టాలేషన్ పర్సన్ వచ్చి బాక్స్ ఓపెన్ చేసేసి నా దగ్గర ఉన్న లివ్ ప్యూర్ ప్యూరిఫైయర్ ని రిమూవ్ చేసి వీళ్ళు ఇన్స్టాలేషన్ చేశారనమాట. నా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి. అంటే ఇన్స్టాలేషన్ ఫ్రీ కాబట్టి ఇన్స్టాలేషన్ ఫ్రీగా చేయడం జరిగింది. అండ్ ఇందులో మీకు ఫిల్టర్స్ గిట్ట ఏమైనా చేంజ్ చేయాలనుకుంటే కూడా ఫ్రీగా చేంజ్ చేసుకోవచ్చు. ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీకు యాప్ సపోర్ట్ ఉంటుంది. యాప్ ఓపెన్ చేసుకొని కంప్లైంట్ రైజ్ చేస్తే సరిపోద్ది. వన్ ఆర్ టూ డేస్ లోపు మీ ఇంటికి రావడం జరుగుతుంది. అండ్ కంప్లైంట్ కూడా మీకు రైజ్ చేస్తారనమాట. అండ్ సర్వీస్ గురించి మనం మాట్లాడుకుంటే నేను సర్వీస్ నేను ఫేక్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఎట్లా రెస్పాండ్ అవుతారని చెప్పి నాకు ఇమీడియట్లీ వన్ అవర్ లో వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు. With in twenty four hours లోపు టెక్నీషియన్ వస్తారండి అని చెప్పారు. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మా అడ్రస్ కి టెక్నీషియన్ పర్సన్ వచ్చారండి. టెక్నీషియన్ పర్సన్ వచ్చి ఏం లేదండి అని చెప్పి క్లియర్ గా కూల్ గా మొత్తం టోటల్ ఓపెన్ చేసి అంతా చెక్ చేసి నేను వాటర్ లీకేజ్ ఉందని చెప్పాను. బట్ వాటర్ లీకేజ్ అయితే ఏం లేదు. బట్ మొత్తం చెక్ చేసి నాకు అంతా ఏం లేదండి, ప్రాబ్లం బాగానే ఉందని చెప్పేసి వెళ్ళిపోయాడండి. అది నాకు చాలా బాగా నచ్చింది సర్వీస్ అనేది. ఇందులో నేను తీసుకున్న ప్యూరిఫైయర్ గురించి మనం మాట్లాడుకుంటే నేను కాఫర్ తీసుకున్నానండి. Twenty eight days plan five ninety nine rupees పడ్డదండి. నాకు త్రీ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారు కాబట్టి నేను two ninety nine rupees pay చేశాను. నాకు టోటల్ ప్యూరిఫైయర్ అనేది ఫ్రీగానే ఫిక్స్ చేసినట్టు అనమాట. Fifteen hundred rupees security deposit పెట్టాను, అంతేనండి. అండ్ టోటల్ వాటర్ గురించి నేను మాట్లాడితే వాటర్ అనేది చాలా బాగా వస్తున్నాయండి, చాలా నీట్ గా ఉంది. ఎందుకంటే మాది మేము వాడేది bore water. Actually bore water ని నార్మల్ నేను మీకు టీడీఎస్ మీటర్ రీడ్ పెడతాను, ఒకసారి చూడండి మీరు. త్రీ ఫిఫ్టీ ఫైవ్ టీడీఎస్ రావడం జరుగుతుంది. బట్ అది ఫిఫ్టీ ఫైవ్ కి డౌన్ గ్రేడ్ చేస్తుందండి. చాలా అంటే చాలా బాగా ఫిల్టర్ అవుతున్నాయండి. నాకు ప్యూరిఫైయర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు అండి. ఇంకోటి దీనిలో ప్లస్ పాయింట్ అంటే కాఫర్ అని చెప్పి కాఫర్ కాఫర్ ఇన్ఫ్యూజన్ నాకైతే చాలా బాగా నచ్చింది టెక్నాలజీ అనేది. ఎందుకంటే దీనిలో కాఫర్ మిక్స్ అవుతుంది కాబట్టి మనం తాగినప్పుడు వాటర్ కూడా చాలా బాగుంటాయి. అండ్ డైలీ మార్నింగ్ పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, మీరు కాఫర్ వాటర్ తాగండి, రాగి వాటర్లలో వాటర్ తాగండి అని చెప్తుంటారు కదా, ఆరోగ్యానికి మంచిదని చెప్పి. ఇది కూడా అలాంటిదేనండి. అండ్ మీ హెల్త్ కి అయితే చాలా బాగుంటది అనేది చెప్పొచ్చు అండి. ఫస్ట్ ప్రోస్ గురించి కాన్ గురించి మనం మాట్లాడుకుందాం. దీనిలో ప్రోస్ గురించి మాట్లాడుకుంటే కాఫర్ ఇన్ఫ్యూజ్డ్ ప్యూరిఫైర్ అనేది నాకు చాలా బాగా నచ్చింది టెక్నాలజీ అనేది. Next clean and soft water testing water అనేది బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. And next no maintenance button అనమాట. మనకి ఎలాంటి మెయింటెనెన్స్ చేసుకోవాల్సిన బటన్ ఉండదు, ఫిల్టర్స్ చేంజ్ చేసుకోవాల్సిన ఇదే చిరాకు అయితే ఉండదు అనమాట. అంత సర్వీస్ వాళ్ళే చూసుకుంటారు. Next smart app control, app లో మీకు టోటల్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు ఏమన్నా కంప్లీట్ చేయాలన్నా కూడా డైరెక్ట్ యాప్ కి వెళ్ళి కంప్లీట్ చేస్తే మీకు వన్ ఆర్ టూ డేస్ లోపు కంప్లీట్ అనేది షార్ట్ అవుట్ అవుతుంది అనమాట. అది కూడా నాకు బాగా నచ్చింది. అండ్ ఫాస్ట్ సర్వీస్, సర్వీస్ అనేది చాలా ఫాస్ట్ గా ఉందండి. మనం మెట్రో సిటీలోనే ఉంటున్నాం కాబట్టి వన్ డే లోపే వాళ్ళైతే రావడం జరుగుతుంది. ఇది నాకు మంచిగా అనిపించింది. దీనిలో కాన్స్ గురించి మనం మాట్లాడుకుంటే సబ్స్క్రిప్షన్ మోడల్ ఓన్లీ, అంటే మనకు ఫిక్స్డ్ డైరెక్ట్ కొని కొనడానికి ఉంటే బాగుండు అనిపించింది. బట్ దానికంటే బెటర్ నాకు సబ్స్క్రిప్షనే బెటర్ అనిపిస్తుంది. అండ్ లాంగ్ టర్మ్ కి కాస్ట్ అంటే ఇంకెక్కువ అవుతుంది అనుకుంటారు చాలా మంది, బట్ నాకు బెటర్ అనిపించింది. ఓన్లీ ఇన్ సెలెక్టెడ్ సిటీసే, అది కూడా నాకు కొంచెం మైనస్. ఊర్లో ఉండే వాళ్ళకి కూడా ఇస్తే బాగుండు అనిపించింది. ఇంకోటి వైఫై ఉండాలి కంపల్సరీ, పవర్ కనెక్షన్ ఉండాలి, ఇవి కూడా అదైతే కంపల్సరీ అన్ని ప్యూరిఫైర్లు ఉంటది. బట్ నాకు కొంచెం ఇది మైనస్ అనిపించింది మెట్రో సిటీస్ లో ఉండడం. నెక్స్ట్ ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకొని వాడుకోవడం అనేది నాకు కొంచెం అది వైఫై ఉంటేనే మీకు ఇది అనేది వర్క్ అవుతుంది అనమాట. మొబైల్ యాప్ త్రూ కనెక్ట్ అయ్యి యూజ్ చేసుకోవచ్చు, ఇది కూడా నాకు కాన్ అనిపించింది. అండ్ ఇంకోటి కొంచెం నాయిస్ అయితే రావడం జరుగుతుంది. మీకు ట్యాంక్ అయిపోగానే మోటార్ అనేది కొంచెం నాయిస్ రావడం జరుగుతుంది.
అది నాకు కొంచెం మైనస్ అనిపించింది. మిగతా విషయంలో మాత్రం చాలా బాగుంది. నా ఫైనల్ కంక్లూజన్ గురించి నేను మాట్లాడితే డ్రింక్ ప్రైమ్ తీసుకోవాలా వద్దా అని దాని గురించి మనం మాట్లాడుకుంటే, తీసుకుంటే మాత్రం ఈ మూడిట్లో మీరు కాపర్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో మనకు ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ కనుక, మా ఇంట్లో ముగ్గురు ఉంటారు. మేము ఇప్పుడు సమ్మర్ ప్రజెంట్ నేను ఫైవ్ హండ్రెడ్ ప్లాన్ తీసుకున్నాను. మీ ఇంట్లో ఇంకెక్కువ ఉంటే కొంచెం ప్లాన్ అది అన్లిమిటెడ్ ప్లాన్కి వెళ్ళిపోండి. అది seven hundred rupees seven fifty rupees ఉంది. బట్ వన్ ఫిఫ్టీ రూపీస్ తేడా అయినా కూడా మీకు ఓకే అనుకుంటే మీరు అన్లిమిటెడ్కి వెళ్ళిపోండి. అక్కడ థౌసండ్ లీటర్స్ ఎక్కువ వస్తున్నాయి మీకు అన్లిమిటెడ్ లో. బట్ నాకు లిమిటెడ్ ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ సరిపో సరిపోయింది అనిపించింది. మీ అకార్డింగ్ టు మీరు ఉండే ఏరియాని బట్టి వాటర్ని బట్టి కూడా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు, డిక్రీజ్ అవ్వచ్చు. అండ్ కింద డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మీరు పర్చేజ్ చేసినట్టయితే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే డిస్కౌంట్ అయితే రావడం జరుగుతుంది. అంటే ఇది భయ మేము పెట్టుకోవచ్చా టైమ్లీ అంటే మీకు జీరో మెయింటెనెన్స్ అండి, zero filtration charge and zero relocated charge. ఇక్కడ నుంచి వేరే దగ్గర పెట్టినా కూడా ఎలాంటి రూపాయి తీసుకోరని చెప్తున్నారు. ఇంకేం కావాలండి మనకు మెయిన్ కావాల్సింది వాటర్ ప్యూరిఫై లో. చాలా మంది ఏమనుకుంటున్నారంటే వాటర్ కూడా కొనేంత పరిస్థితి వచ్చిందా అనుకుంటున్నారు. బట్ మనం ఆ పరిస్థితిలో ఉన్నాం. ప్రతి ఒక్క వాటర్ మీరు తాగే వాటర్ అన్ని పొల్యూట్ అయ్యే ఉంటది. ఇంతకుముందు మనం బావిలలో వాటర్ తాగే వాళ్ళం. బట్ అలాంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో లేదండి. నేను ఇంతకుముందు లివ్ ప్యూర్ గురించి వీడియో పెట్టినప్పుడు దాని కింద కొన్ని కామెంట్లు చూశాను. వాటర్ కొనుక్కోవాల్సిన దౌర్భాగ్యం వచ్చిందండి అని చెప్పి కింద కామెంట్లు పెట్టారు. మీరు వాటర్ కూడా కొంటరా అని చెప్పి కొంతమందికి, అంటే అంత అమాయకంగా ఉన్నారు మన ప్రజలు అనేది, వాటర్ కూడా కొంటరా అనేది. అంటే పల్లెటూరులో కూడా ఫైవ్ టు టెన్ రూపీస్ పెట్టి క్యాన్లు కొంటున్నారు. మరి ఇంత సిచ్యువేషన్ లో చాలా మంది ఉన్నారా అని చెప్పి నాకు నవ్వొచ్చింది. యాక్చువల్ చెప్పాలంటే మనం అట్లాంటి పొల్యూటెడ్ వాటర్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ప్యూరిఫైర్స్ అనేది కంపల్సరీ మన హెల్త్ ను కాపాడుకోవడానికి పక్కా యూజ్ చేసుకునే ఒక పరికరం అనేది చెప్పొచ్చు అండి ఈ ప్యూరిఫైర్ అనేది. ఈ ప్యూరిఫైర్ తీసుకుంటే పైసా వసూలైనా అంటే మాత్రం నా సిచ్యువేషన్ నా సినారియోలో అయితే మాత్రం నాకు బెస్ట్ పైసా వసూలు అనిపించింది అండి. లివ్ ప్యూర్ ఎందుకు వదిలేశానంటే లివ్ ప్యూర్ లో seven fifty rupees seven eighty rupees అవుతుంది, నాకు ఇక్కడ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. వన్ ఎయిటీ రూపీస్ కి అంత పెద్ద డిసిషన్ తీసుకున్నారా అంటే వన్ ఎయిటీ ఇంటూ ట్వెల్వ్ కొట్టుకోండి, మీకు ఎంత అవుతుందో మీకు అర్థం. ఒక టూ థౌసండ్ రూపీస్ వరకు అయితే నేను సేవ్ చేసుకున్నాను ఇయర్లీ. నాకైతే అంటే బిల్డ్ క్వాలిటీ పక్కకు పెట్టేసి మిగతాదంతా నాకు వాటర్ బాగుండాలి. అండ్ మీరు టీడీఎస్ మీటర్ కూడా ఇస్తున్నారు వీళ్ళు ఇక్కడ, అది కూడా నాకు ఒకటి ప్లస్ పాయింట్ అనిపించింది. ఇంకా అంటే మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ బటన్ క్లిక్ చేయండి. అండ్ మన ఛానల్ మోటార్ వస్తే మాత్రం కింద ఉన్న ఎర్ర బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye bye now. Jai Hind, Vande Mataram.
They call me a god. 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 Let's go.